Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంబిక కనక మహాలక్ష్మి వీక్రాఫ్ట్ కంపెనీకి మేనేజర్ అయినట్టు కలగంటుంది. ఒక్కసారిగా కలలో నుండి బయటికి వచ్చి, అమ్మో ఇలా జరిగితే ఆ లక్ష్మికి నా గురించి మొత్తం తెలుసు, ఇక విహారికి చెప్పింది అంటే నేనైపోతాను, అందుకే సహస్రకి గట్టిగా చెప్పాలి, ఎందుకంటే ఆ లక్ష్మిని ఓడించి ఇదే వీక్రాఫ్ట్ కంపెనీకి మేనేజర్ కావాలి, అప్పుడే నేను చేసిన పనులన్నీ బయటికి రాకుండా పోతాయి అని అనుకుంటుంది అంబిక. విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి ఎంతవరకు వచ్చింది? అలాగే నువ్వు ఖచ్చితంగా నీ ప్రజెంటేషన్ చాలా చక్కగా ఇస్తావని నాకు నమ్మకం అని అంటారు. తప్పకుండా విహారీ గారు, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను, క్లయింట్స్ అందరినీ మెప్పిస్తాను అని అంటుంది లక్ష్మి. సరే లక్ష్మి, నేను వెళ్తున్నాను, నువ్వు త్వరగా రావాలి అని చెప్పి విహారీ ఇక ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇటువైపు చారుకేశ, వసుధ లక్ష్మి దగ్గరికి వస్తారు. అమ్మా, నిజంగా ఆ దేవుడు ఇన్ని సంవత్సరాలు మాకు పిల్లల్ని ఇవ్వలేదు ఎందుకు అనుకున్నాము, ఈ రోజు నుండి నువ్వు కూతురు, నాకు అల్లుడు ఉన్నారు అని అంటుంది వసుధ. అవును వసుధ, ఈ రోజు నుండి లక్ష్మీ విహార్ని కలపడానికి మన ఇద్దరం ఆలోచించాలి అని అంటారు చారుకేశ. బాబాయ్, పిన్ని, నేను కూడా వెళ్తాను అని చెప్పి ఇక లక్ష్మి కూడా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా, ఏంటి పిన్ని టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ అవసరం లేదు, ఆదికేశవ గారు నాకు చాలా ఐడియాస్ చెప్పారు, చేనేత వస్త్రాల గురించి చాలా చక్కగా చెప్పారు, అది ప్రజెంటేషన్ ఇస్తాను, అప్పుడు నేనే గెలుస్తాను, ఆ లక్ష్మి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావేంటి అని అంటుంది. ఇక సహస్ర, నీకు తెలీదు సహస్ర, దాన్ని తక్కువ అంచనా వేస్తే మనం కింద పడిపోతాము, ఖచ్చితంగా అది నీ మీద గెలిచి తీరుతుంది, అందుకే దాన్ని నేను మధ్యలోనే ఆపేయాలనుకుంటున్నాను అనగానే, అంటే దాన్ని బోర్డు మీటింగ్కి రాకుండా అడ్డుకుంటావా పిన్ని అని అంటుంది. అవును, నువ్వు గెలవాలి అంటే అది మీటింగ్లో పాల్గొనకూడదు అని చెప్పి అంటుంది సహస్ర. నువ్వు భయపడినంత ఏమీ లేదు పిన్ని అని అంటుంది. భయపడినంత లేదు, జరిగిపోయాక భయపడుతూ ఇలా అయ్యిందని ఏడవడం కంటే ముందే మనం ప్లాన్ వేసుకుంటే మంచిది కదా సహస్ర అని అంటుంది. సరే పిన్ని, నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు చేయవలసింది చెయ్యి అని చెప్పి సహస్ర కూడా ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇక అంబిక లక్ష్మిని కొంతమంది రౌడీలు పెట్టించి ఇక ఒక 2 గంటలు ఆపమని చెప్పడంతో ఇక లక్ష్మి వెళ్తున్న ఆటోని రౌడీలు అడ్డగిస్తారు. లక్ష్మి పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అంబిక ప్లాన్ మొత్తం విన్న చారుకేశ లక్ష్మి దగ్గరికి వస్తారు. బాబాయ్ బాబాయ్ అర్జెంటుగా మీటింగ్కి వెళ్ళాలి, వీళ్ళు నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారో నాకు తెలీదు అనగానే, అమ్మ లక్ష్మి నువ్వు భయపడద్దు, ఇట్రండి. ఒరే మిమ్మల్ని ఎవరు పెట్టారో నాకు బాగా తెలుసు, వాళ్ళ పేరు కూడా నాకు తెలుసు. ఇప్పుడు మీరు వెళ్ళకపోతే పోలీస్ స్టేషన్లో జీవితాంతం చిప్పకుడు తినాలి అని అంటారు చారుకేశ. అమ్మో మీరు మీరు ఒకటే, మేం కదా అని చెప్పి ఆ రౌడీలు వెళ్ళిపోతారు. బాబాయ్ నన్ను ఇలా చేసింది ఎవరు అనగానే, ఇప్పుడు అవేమీ నీకు చెప్పను కానీ ముందు మీటింగ్కి టైం అవుతుంది, పద పద నా కారులో వెళ్దాము అని చెప్పి చారుకేశ లక్ష్మిని తన కారులో ఎక్కించుకొని ఆఫీస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా విహారీ ఇక బోర్డు మీటింగ్ స్టార్ట్ చేస్తారు. ఇదేంటి లక్ష్మి రాలేదు, నాకంటే ముందే బయలుదేరమని చెప్పాను కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే క్లయింట్స్ అందరూ ఇక విహారీని అడుగుతారు. చూడండి విహారీ గారు, ఇప్పటికే చాలా లేట్ అయింది, అలాగే మీరు ఇద్దరితో మాకు నచ్చినట్టు ప్రజెంటేషన్ ఇప్పిస్తాము అన్నారు, మరి ఒకరి కూడా టైంకి రాలేదు అని అంటారు. ఇంతలో సహస్ర వస్తుంది. బావా కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది, సారీ అని చెప్పి అంటుంది. ఇక సహస్ర రావడంతో ప్రజెంటేషన్ అనేది స్టార్ట్ చేయండి అనగానే, అంటే లక్ష్మి కూడా వస్తే అని అంటారు విహారీ. బావా నేను చెప్తాలే, లక్ష్మి వచ్చాక లక్ష్మి చెప్తుంది అని చెప్పి ఇక సహస్ర ప్రజెంటేషన్ని స్టార్ట్ చేస్తుంది. అంబిక తన వైపు చూస్తూ లక్ అని చెప్పి సైగ చేసి డన్ కొడుతుంది. ఇక సహస్ర ఆదికేశవ చెప్పిన ప్రతి బిట్టిని వదలకుండా చేనేత వస్త్రాల గురించి, అలాగే చేనేత వస్త్రాలు కంపెనీలో ఉన్న వర్కర్లు ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, వాళ్ళు ఎంతో సేవ చేసినా బయట వాళ్ళకి అవి చిన్న చూపుగా అనిపిస్తాయి. కానీ ఇప్పుడు మనం అలా కాదు, 10 ఎకరాల స్థలంలో ఒక ఫ్యాక్టరీ కట్టి అలాగే ఆ ఫ్యాక్టరీలో వర్కర్లందరికీ జీతాలు ఇస్తూ అదే ప్రోడక్ట్స్ని వేరే వేరే రాష్ట్రాలు, కంపెనీలు, దేశాలకి వెళ్ళేలా మా కంపెనీ పాటుపడుతుంది వీక్రాఫ్ట్ సొసైటీ. అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఎక్కడో వెళ్ళి చదువుకోకుండా అదే వర్క్ చేస్తే వాళ్ళు స్థిరపడి బాగుపడతారన్నా ఖచ్చితంగా వాళ్ళకి హామీ ఇచ్చేలా ఉంటుంది. అందుకే మీరు 10 ఎకరాల స్థలమే కాదు, ఇంకా మాకు హెల్ప్ చేస్తే అలాంటివి ప్రతి రాష్ట్రంలో పెట్టి చేనేత వాళ్ళకి చేయూతనిస్తుంది మా కంపెనీ అని చెప్పి అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు విహారీ. చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చారు. నిజమే, చేనేత కళాకారులకి మా వంతు సహాయం ఇస్తామని గవర్నమెంట్ వారు ఈ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే ఇంకొకరు ఎవరైనా మీరు ప్రజెంటేషన్ అనగానే లక్ష్మి వస్తారు అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు విహారీ. ఇక లక్ష్మి అలాగే ఇటువైపు చారుకేశ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోతారు. ఇక కరెక్ట్గా ఒక అరగంట తర్వాత రావడంతో క్లయింట్స్ అందరూ విహారీ వైపు చూస్తూ, చూడండి విహారీ గారు, ఆల్రెడీ సహస్ర గారి ప్రజెంటేషన్ మాకు నచ్చింది. ఇక లక్ష్మి గారు కూడా దానికంటే గొప్పగా చెప్తారో లేదో మాకు తెలీదు. ఇంకా మేము వెయిట్ చేయలేము. ఒకవేళ ఇంకొకసారి బోర్డు మీటింగ్ అనేది పెట్టాలనుకుంటే అప్పుడు వస్తాము. అప్పుడు మీకు అన్నీ చాలా అంటే చాలా లేటుగా వస్తాయి. ఇప్పుడు గవర్నమెంట్ వారు అందరికీ త్వరగా ఏదో ఒక వర్క్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు వస్తే మీరు ఖచ్చితంగా నిరూపించగలుగుతారు అనగానే సరే అని చెప్పి అంటారు విహారీ. ఇంతలో లక్ష్మి వస్తుంది. తన ప్రజెంటేషన్ అనగానే లేట్ అయింది కదా బావా, నాది నచ్చింది కదా, ఇంకెందుకు అని అంటుంది సహస్ర. ఇక అందరూ చప్పట్లు కొట్టి పైకి లేవడంతో లక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక విహారీ వైపు చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇటు సహస్ర అంబిక వేసిన ప్లాన్కి వాళ్ళు చాలా అంటే చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. వసుధ చారుకేశ లక్ష్మికి జరిగిన అన్యాయానికి పాపం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పద్మాక్షి, అమ్మ నిజంగా సహస్ర ఈరోజు బోర్డు మీటింగ్లో అదరగొట్టింది. సహస్ర వల్లే ఇక వీక్రాఫ్ట్ సొసైటీకి ప్రభుత్వం వారు చాలా అంటే చాలా పెట్టుబడి పెడుతున్నారంట, నాకు సంతోషంగా ఉంది అనగానే మరి నా మనవరాలంటే ఏంటనుకున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మగారు ఇటు సహస్ర అంబిక హ్యాపీగా ఫీల్ అవుతారు. హారతిచ్చి లోపలికి పిలుచుకొచ్చి, అబ్బా కొంతమంది దిష్టి కళ్ళు పడకుండా హారతి కూడా ఇచ్చేశాను అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక అక్కడి నుండి లక్ష్మి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర తన రూమ్కి వచ్చి, అబ్బా నిజం చెప్పాలి అంటే ఆదికేశవ గారు నాకు కొంతవరకే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ లక్ష్మి ల్యాప్టాప్లో ఉన్న ఆ మేటర్ అంతా నేను తీసుకొని చెప్పాను కాబట్టి ఈరోజు నాకు పేరు వచ్చింది. ఇలా చేయడం వల్లే నేను గెలిచాను. ఎప్పటికైనా ఇలాగే చేస్తాను, ఆ లక్ష్మిని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉండగానే విహారీ వస్తారు. సహస్ర, నిజంగా నువ్వు చాలా బాగా స్పీచ్ ఇచ్చావు, కానీ ఈ స్పీచ్ నీదేనా అని అంటారు. ఏంటి బావా ఏమనుకుంటున్నావు నా గురించి? రాత్రంతా మెలకువగా ఉండి నేను ఎక్కడెక్కడో ఇన్ఫర్మేషన్ మొత్తం గేదర్ చేశాను, నువ్విలా అంటావేంటి అనగానే, లేదు నీకు ఇంత టాలెంట్ ఉందంటే నమ్మలేకపోతున్నాను అంతే అని అంటారు విహారీ.
అమ్మో, బావా లక్ష్మి గురించే ఎక్కువ ఆలోచిస్తాడు. తన దగ్గర నేను కొట్టేశాను అంటే ఇంకంతే సంగతులు. ఆ లక్ష్మి నా స్పీచ్ వినలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే బావకి ఖచ్చితంగా చెప్తుంది అని అనుకుంటుంది సహస్ర. తెల్లగా తెల్లవారుతుంది. పద్మాక్షి యమునకి చెప్తూ ఉంటుంది, చూడు యమున, ఈరోజు మళ్ళీ కార్యం జరపబోతున్నాము. విహారీకి సహస్రకి కార్యం అయిన తర్వాత హనీమూన్కి విదేశాలకి పంపిద్దాము. అలాగే వీక్రాఫ్ట్ సొసైటీకి హనీమూన్ వచ్చాక వాళ్ళు చూసుకుంటారు. ఇలాంటివేమీ నీకు పట్టవు కదా అనగానే, అదేంటి వదినా అలా అంటావు? నా కొడుకు సంతోషం నాకు సంతోషంగా ఉండదా? నేను దేనిలో మిమ్మల్ని కాదన్నాను అని అంటుంది యమున. సరే, ఆ లక్ష్మిని కొంచెం దూరంగా ఉంచి ఈ ఒక్కరోజైనా, ఎందుకంటే అది ఖచ్చితంగా మా కుటుంబంలో ఏదో ఒకటి చేస్తుంది అని అంటుంది పద్మాక్షి. లేదు వదినా, లక్ష్మి మనసు చాలా మంచిది. ఈ కుటుంబం కోసం తను ఎంతగానో కష్టపడాలనుకుంటుంది, ఎవరికి అన్యాయం చేయదు అనగానే, ఇలాగే దాన్ని భుజాల మీద మోస్తూ ఉండండి, అది నెత్తినెక్కి గారడీ చేస్తుంది అని అంటుంది పద్మాక్షి. మరోసారి ఫస్ట్ నైట్ కార్యక్రమం జరుగుతూ ఇక సహస్రని చాలా అందంగా రెడీ చేస్తూ ఉంటారు. ఇటు విహారికి కనక మహాలక్ష్మిని గుర్తుకొస్తుంది. వాళ్ళ నాన్న మాటలు, అలాగే వాళ్ళ నాన్నకిచ్చిన తన మాట అన్నీ గుర్తు చేసుకుంటాడు. ఇప్పుడు సహస్రతో నేను ఇలా కార్యం జరిగితే ఖచ్చితంగా కనక మహాలక్ష్మికి అన్యాయం చేసినట్టే, ఇంకెప్పుడూ తనకి అన్యాయం చేయకూడదు. అలాగే తను ఎప్పుడూ నా కోసం ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి లక్ష్మికి అన్యాయం చేస్తే నేను తప్పు చేసిన వాణ్ణి అవుతాను అని చెప్పి ఇక అక్కడి నుండి లక్ష్మీ రూమ్కి వస్తారు విహారీ. ఏంటి విహారీ బాబు ఇలా వచ్చారు అనగానే, ఏంటి లక్ష్మి నీకేమీ బాధ అనిపించటం లేదా అని అంటారు. దేనికోసం అని అంటుంది. నువ్వు ల్యాప్టాప్లో స్పీచ్ అనేది ఓపెన్ చేసి పెట్టావా అని అంటారు. అంటే ఏమంటున్నారు అనగానే, నువ్వు నాకు స్పీచ్ చూపించావు గుర్తుందా? అదే స్పీచ్ సహస్ర బోర్డు మీటింగ్లో చెప్పింది. కానీ అక్కడ తన పరువు ఎందుకు తీయడం అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నాను. ఆఖరికి తనకి అడిగాను, తను కూడా అబద్ధమే చెప్తుంది. కానీ ఇప్పుడు తన గురించి నేను పక్కన పెట్టినా నువ్వు ఆ స్పీచ్ అంత కనిపించేటట్టు చేయకూడదు. మనం ఏదైనా చేసినప్పుడు చాలా సీక్రెట్గా చేయాలి అని అంటారు విహారీ. లేదు లేదు విహారీ గారు, నేనైనా సహస్రమైనా మీకోసమే కష్టపడుతున్నాము. తను మీ భార్య కదా. ఒకవేళ నా వల్ల తన గెలిచింది అంటే నాకు చాలా సంతోషం అని చెప్పి అంటుంది లక్ష్మి.
చూడు లక్ష్మి, అన్నీ నువ్వు ఇలా ఈజీగా వదులుకుంటున్నావు, కానీ నా వల్ల కావటం లేదు. ఇలా త్యాగాలు చేస్తూ దూరంగా ఉండాలని అనుకుంటున్నావు, కానీ ఆ త్యాగాన్ని మా అత్తయ్య వాళ్ళు అలాగే ఎవరు నిన్ను గుర్తించరు. పైగా నిన్ను ఒక పని మనిషి కంటే హీనంగా చూస్తున్నారు. అలాంటప్పుడు ఈ త్యాగానికి అర్థం ఎందుకు అని అంటారు విహారీ. లేదు లేదు విహారీ గారు, ఈరోజు ఉన్నట్టు రేపు మనుషులు ఉండరు, రేపున్నట్టు ఎల్లుండుండదు. అందుకే వాళ్ళలో మార్పు వస్తుంది, నా గురించి తెలుసుకుంటారు అనగానే, నీ గురించి ఏం తెలుసుకుంటారు? మనిద్దరం భార్యాభర్తలమని వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు? అలా తెలుసుకుంటే ఈ ఇంట్లో నీకు చోటుంటుందా అని అంటారు. ఏం చేయను బాబుగారు అని అంటూ ఉండగానే ఇంతలో చారుకేశ వసుధా వస్తారు. మేం చెప్తాం అల్లుడు అనగానే, ఏంటి మామయ్య మీరేంటి అని చెప్పి అనగానే, మీ అత్తయ్య నాకన్నీ చెప్పింది. ఒకటి మాత్రం నిజం, ఈ మహాతల్లిని నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇంత అన్యాయం ఎలా చేస్తున్నావు అల్లుడు? ఆ మహాతల్లి మన ఇంటి పరువు ప్రతిష్ట కోసం ఇంతగా పోరాడుతుంది, కానీ తనకి అన్యాయం చేయొద్దు, లక్ష్మి మా బిడ్డ అని అంటారు చారుకేశ. ఇక లక్ష్మి అలాగే విహారీ వాళ్ళ వైపు చూస్తారు. నేనేం చేయను, నిజాలు మీ వరకు తెలిసాయి, ఎవరికైనా తెలిస్తే బాధపడతారు కదా అని అంటారు. బాధపడతారు, కానీ లక్ష్మికి చేయాల్సిన న్యాయం నువ్వు చేయాల్సిందే అని అంటారు చారుకేశ. నేను అదే అనుకుంటున్నాను మామయ్య అని అంటారు విహారీ. అలా అయితే అల్లుడు నేనొకటి చెప్తాను, నువ్వు వినాలి అని చెప్పి పక్కకి పిలుస్తారు. చెప్పు మామయ్య ఏంటి అనగానే, ఇంకాసేపట్లో ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ నీకు చేస్తుంది మా వదిన, కానీ నీ మనసు మొత్తం లక్ష్మి దగ్గరే ఉంది. మరి అలాంటప్పుడు నువ్వు కూడా ప్లాన్ వెయ్యాలి కదా అనగానే, ఏమెయ్యను, దేనికోసం వెయ్యను అని అంటారు. అందుకే ఇలాంటి వాటి కోసం పెద్దవాళ్ళు ఉండేది, ఒక్క నిమిషం రా అని చెప్పి చెవిలో చెప్తారు. అంటే నీకు అర్జెంటుగా ఎక్కడికో పని ఉంది రావాలని చెప్పి బెంగళూరు వెళ్తున్నానని ఫ్లైట్ ఎక్కినట్టు నటించు, తరువాత లక్ష్మి దగ్గరికి వచ్చే. ఇప్పుడు సహస్రకి నీకు పెట్టిన ముహూర్తానికి లక్ష్మికి దగ్గరవ్వు, ఏముంది ప్రాబ్లం సాల్వ్, ఇంకొకసారి సహస్ర వాళ్ళు కార్యం పెట్టరు అనగానే, ఐడియా బాగుంది మావయ్య, కానీ లక్ష్మి ఒప్పుకుంటుందా అనగానే, పిచ్చి పిల్ల ఇంకా అన్యాయం చేస్తూ ఉంటే చేసినట్టే ఊరుకుంటుంది, ఈ పని చెయ్యి, నేను నీ వెనకాలున్నాను, అలాగే మాకు కూడా పిల్లలు లేరు కాబట్టి మీరిద్దరూ సంతోషంగా ఉంటే మా మనసు సంతోషంగా ఉంటుంది అనగానే, సరే మావయ్య లక్ష్మికి అన్యాయం చేయాలనుకోవటం లేదు అని చెప్పి ఇక గబగబా అమ్మ ఫోన్ వచ్చింది, అర్జెంటుగా బెంగళూరు వెళ్ళాలి, ఈరోజు కార్యం అనేది అని చెప్పి అంటారు. బావా అలా అంటావేంటి, నీ తరపు వేరే వాళ్ళని పంపించచ్చు కదా అని అంటుంది సహస్ర.
లేదు సహస్ర, ఖచ్చితంగా నేనే వెళ్ళాలి అని చెప్పి హడావుడిగా సూట్ కేసు సర్దుకొని ఇక బెంగళూరు వెళ్ళినట్టు ఇటువైపు నాటకమాడతారు విహారీ. ఏంటి విహారీ గారు, మీరు బెంగళూరు వెళ్ళలేదా అని అంటుంది. వెళ్ళలేదు లక్ష్మి అని చెప్పి, లక్ష్మి ఒకటి మాత్రం నిజం, ఇన్ని రోజులు నీకు అన్యాయం చేశాను, న్యాయం కూడా చేస్తున్నాను, ఇప్పుడు ఖచ్చితమైన న్యాయం చెయ్యాలని అనుకుంటున్నాను, అందుకే అని అంటారు. విహారీ గారు ఇది తప్పు కదా అనగానే ఖచ్చితంగా తప్పే, ఎందుకంటే ఒక భార్యగా పెళ్లి చేసుకున్నాక తనకి దూరంగా ఉండడం భర్త చేసిన తప్పు, అందుకే నీకు న్యాయం చేస్తాను అని చెప్పి ఇక లక్ష్మికి దగ్గరగా వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.